అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. నాకు ఎప్పటి నుంచో ఒక కోరికండి, వైజాగ్లో హౌస్ తీసుకోవాలి అని చెప్పి. ఎందుకంటే వైజాగ్ క్లైమేట్ నాకు చాలా ఇష్టం అన్నమాట. సరే, సిటీలో అనుకోండి అపార్ట్మెంట్లు మళ్ళీ రోదా అవన్నీ మామూలే. అలా కాదు, నాకు ఇండివిజువల్గా కావాలి హౌసు. ఇట్లా నాకు ఒక కోరిక ఉన్నది. ఇన్నాళ్ళు అంటే పడలేదండి. సరే, ఇప్పుడు నాకు వీలవుద్ది అని అంటే నాకు సరైనది ఏమీ దొరకట్లేదు. ఇంతకుముందు ఒకటి రెండు చూసామండి, లీగల్ ఒపీనియన్ దగ్గరికి వెళ్ళేసరికి తేడా కొట్టేసింది. ఇక అది ఎప్పటికి తీరుతుందో అని ఊరుకున్నాం. మా ఆడపడుచులు అందరికీ తెలుసులేండి నా ఇష్టం గురించి. మా ఆడపడుచు వాళ్ళ ఆయన గారును చాగంటి కోటేశ్వరరావు గారు స్నేహితులు అనమాట అండి. మా వదిన క్యాజువల్గా మాట్లాడుతూ చాగంటి కోటేశ్వరరావు గారు గురువు గారు వైజాగ్లో సైట్ తీసుకున్నారు suvarnabhoomiలో అని చెప్పిందనమాట. ఓహో, suvarnabhoomi అంటే మంచి సంస్థ, గురువుగారు తీసుకున్నారంటే ఇంకా చెప్పేదే ఉందండి. ఇక వెంటనే suvarnabhoomi వారిని కాంటాక్ట్ చేశానండి. Meerabai Duplex villas పేరుతో sabbavaramలో మీరు సైట్లు కావాలంటే సైట్లు, డ్యూప్లెక్స్ హౌసులు, సింగిల్ హౌసులు, సింగిల్ విల్లాసు ఇట్లా అన్నీ కూడా కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారంటే సైట్ కావాలన్నా తీసుకోవచ్చు అని వారు వివరం చెప్పారు. మీరు ఒకసారి వచ్చి చూసుకుంటే మీకు ఏది కావాలన్నది మీరు చూసుకోవచ్చండి అని అనేసరికి నేను, మా వారు, మా మరిది గారు ముగ్గురం బయలుదేరి వెళ్ళామన్నమాట అండి. sabbavaramలో అంటే వైజాగ్కి ఒక 25 నుంచి 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుందన్నమాట అండి. మనం వెళ్తుంటే ఫస్ట్ మనకి దామోదరం సంజీవయ్య లా యూనివర్సిటీ మనకి కనిపిస్తుంది అనమాట అండి. ఇది దాటిన తర్వాత ఒక 2.5 కిలోమీటర్స్ దూరంలో మనది ఈ మీరాబాయి ప్రాజెక్ట్ ఉన్నదనమాట. లా యూనివర్సిటీ అండి ఇది. వైజాగ్లో లా యూనివర్సిటీ sabbavaramలో ఉందంట. నాకు ఇంత మటుకు తెలియదండి. రోడ్డు అంతా కూడా బాగున్నది. నెక్స్ట్ మనకి ఇండియన్ మెరైన్ యూనివర్సిటీ కనిపిస్తుందండి. మనకి మెరైన్ యూనివర్సిటీ ఇదివరకు లేదండి. రమ్య హస్బెండ్ సాయి గారు చెన్నైలో చదువుకున్నారనమాట. అది ఇప్పుడు మెరైన్ యూనివర్సిటీ sabbavaramలో ఉన్నదండి. అంటే షన్నుబాబు పెరిగే టైంకి చక్కగా ఇది అందుకోవచ్చు అని చెప్పి ఫస్ట్ నాకు మంచిగా అనిపించిన విషయం అనమాట అండి. ఎందుకంటే షన్ను కూడా మెరైన్కి సంబంధించిందే చదువుతాడు. ఎందుకంటే వాళ్ళ ఫాదర్ అదే కదండి, కెప్టెన్ కదా ఆయన. అందుకనే ఈ యూనివర్సిటీ ఉండటం నాకు చాలా చాలా సంతోషాన్ని కలిగించిందండి. అట్లానే దీన్ని దాటి వెళ్ళిన తర్వాత ఇప్పుడు లేటెస్ట్గా కన్స్ట్రక్ట్ అవుతోందంటండి, పెట్రోలియం యూనివర్సిటీ కన్స్ట్రక్ట్ చేస్తున్నారంట. ఇది కూడా షన్నుబాబు వాళ్ళ బాబాయి పెట్రోలియం ఇంజనీరింగ్ చేశారు. అది చెన్నైలో చదివారండి. సాయి గారు వాళ్ళ తమ్ముడు ఇద్దరు కూడా చెన్నైలోనే చదివారు.
ఒక ఆయనేమో మెరైన్ ఇంజినీరింగు, ఒక ఆయనేమో ఇది పెట్రోలియం ఇంజినీరింగ్ కోసం. అవి 2 sabbavaramలోనే ఉన్న ఈ యూనివర్సిటీలు అని తెలిసినప్పుడు మాత్రం నాకు భలే సంతోషంగా అనిపించిందండి. నాకు ఫస్ట్ వచ్చిన థాట్ ఏంటంటే, ఓహో! షన్ను బాబుకి ఇక్కడ చాలా దగ్గర ఉంటుందనమాట కాలేజీ అనేది నాకు బాగా నచ్చిందనమాటండి. అట్లనే రోడ్లన్నీ కూడా బావున్నాయి. ముందు ఇదంతా కూడా అంటే ఏరియా ఎలా ఉంది, ఏంటి ఇవన్నీ కూడా చూసుకుంటాం కదా! చాలా బావున్నాయి. ఇళ్ళు లేటెస్ట్‌గా కన్‌స్ట్రక్ట్ అవుతూ ఉన్నాయి. ఇగోండి ఇప్పుడు కనిపించేది ఈ కాంపౌండ్ వాళ్ళు ఇదంతా కూడాని పెట్రోలియము ఇంజినీరింగ్ కాలేజీకి సంబంధించిందనమాట. ఇదంతా కూడానండి. ఇదిగో ఇక్కడున్నది చూసారా? ఇదనమాట. ఇది కన్‌స్ట్రక్షన్‌లో ఉన్నదండి. మేము sabbavaram సెంటర్‌కి వెళ్ళేసరికి మీరాబాయి ప్రాజెక్ట్ వారొచ్చి మమ్మల్ని కలిసి తీసుకువెళ్లారనమాట అండి. వారే చూపించారు ఇవన్నీను. లేకపోతే మనకు తెలీదు కదా! ఒక పక్కనేమో లా యూనివర్సిటీ ఉన్నది. మరో పక్కనేమో మెరైన్ యూనివర్సిటీ. ఈ మధ్యలో మీరాబాయి ప్రాజెక్టు ఉన్నదనమాట అండి. అలానే మరో పక్కనేమో ఈ పెట్రోలియం యూనివర్సిటీ కొత్తగా కన్‌స్ట్రక్ట్ చేస్తూ ఉన్నారు కదా! అది కూడా ఉంది. ఇవన్నీ వారు వివరంగా చెప్పారనమాట అండి. నాకు అర్థమైపోయింది. ఓహో! మంచి ప్లేస్ అనమాట ఇది. వితిన్ ఇయర్స్‌లో ఇది బాగా డెవలప్ అయిపోతుంది అని కూడా అర్థమైంది. మొత్తం అన్ని ఇళ్ళు ఇప్పుడు కన్‌స్ట్రక్షన్‌లో ఉన్నాయన్నమాట అండి. రోడ్లయితే చాలా బావున్నాయి. మనకి ఎటువంటి ఇబ్బంది ఏమీ లేదు. చక్కగా రోడ్‌వే అంతా కూడా బావుంది. చాలా ప్లెజెంట్‌గా ఉందండి. మెయిన్ చుట్టూ కొండలుండి, మధ్యలో ఈ ఏరియా చాలా సెక్యూర్డ్‌గా ఉన్నట్లు అనిపించిందండి నాకు. ఫస్ట్ మనం చూసుకోవాల్సింది ఏరియానే కదండీ! ఎందుకంటే ఇది అపార్ట్‌మెంట్ కోసం కాదండి. సైట్‌లో ఇల్లు కోసం కాబట్టి ఈ ఏరియా అయితే నాకు నెంబర్ 1గా ఉన్నదండి. చాలా బాగా నచ్చిందండి. ఇదంతా కూడానండి? మొత్తం అంతా కూడా?
ఇదంతా కూడా మేడం టోటల్గా ఇది complete gated community project madam.
ఆ!
Meerabai layout పేరు వచ్చాయి.
ఆ!
సో మొత్తం మన డెవలప్మెంట్స్ అన్ని కూడా villas, ఓపెన్ ప్లాట్స్ అన్ని కూడా చేస్తున్నాం మేడం.
అన్నీని. హ్మ్.
సో దీంట్లో కూడా విల్లాస్లో కూడా డూప్లెక్స్ విల్లాస్ ఉన్నాయి, సింప్లెక్స్ విల్లాస్ ఉన్నాయి మేడం.
ఆహా! అవును.
అంటే మా కంపెనీ తాలూకా మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే మేడం, మనకి ఏదైతే సిటీలో ఏదైతే ఉన్నాయో అక్కడ మీకు ఒక అపార్ట్మెంట్, ఒక మిడిల్ క్లాస్ కానీ హై మిడిల్ క్లాస్ కానీ ఒక అపార్ట్మెంట్ కొనుక్కోవాలంటే 50 నుండి 60 లక్షలు పెడతారు మేడం.
ఆ! అవును.
అదే బడ్జెట్లో ఇక్కడ 167 స్క్వేర్ యార్డ్స్లో ఇంక్లూడింగ్ ల్యాండ్తో మనకి విల్లా వస్తుంది మేడం, డూప్లెక్స్ విల్లా వస్తుంది.
ఆహా!
ఆ విల్లా కూడా 1300 SFTలో వస్తుంది మేడం.
ఓకే.
మినిమం 1300 SFT. దాని తర్వాత మీకు 2000 SFT ఉంది, 1800 SFT అలా ఉన్నాయి మేడం.
ఆహా!
డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి.
అవునా! అవునా! ఇప్పుడు మన ఈ బిట్లుగా అయితే ఎంతండి? ఒక bit అయితే minimum 150.
So minimum plot size 150 square yards madam. 150 square yards ఉంది. తర్వాత 167 ఉంది మేడం.
ఆహా!
అలాగే 200, 220 అలా ఉన్నాయి మేడం స్క్వేర్ యార్డ్స్ వచ్చి.
ఆహా! ఇయన్నీ కూడా మనకి అప్రూవ్డ్ అన్నమాట.
With VMRDA approved and RERA approved madam.
ఆ!
హౌస్ కట్టుకోవటానికి ఎటువంటి ఇబ్బంది కానీ ఏమీ ఉండదు.
ఎటువంటి ప్రాబ్లం లేదు మేడం. అవునండి. అలానే బ్యాంక్ లోన్స్ కూడా ఉన్నాయి మేడం.
ఓకే అండి. ఓకే అండి.
మనకు ఓపెన్ ప్లాట్ తీసుకోవాలన్నా కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. అలాగే హౌస్ కట్టుకోవాలన్నా కూడా బ్యాంక్ లోన్ వస్తుంది మేడం.
ఓ okay.
సో మీకు bank Loan 80% bank loan వస్తుంది మేడం. ల్యాండ్ కాస్ట్లో 80% బ్యాంక్ లోన్ వస్తుంది.
80%. ఆహా! ఓకే అండి. ఇదంతా మొత్తం ఎంతండి?
సో మొత్తం టోటల్ ఎక్స్టెంట్ అంతా కలిపి 50 acres madam.
50 ఏకర్స్‌లో వేశారు.
50 acres. ఇది ఫేజ్ 1 మేడం. మళ్ళీ దీని పక్కన ఫేజ్ 2 కూడా వస్తుంది.
ఆహా!
ఫేజ్ 1 డెవలప్ అయిన తర్వాత ఫేజ్ 2 రిలీజ్ చేస్తా ఉన్నాను.
నెక్స్ట్ అటు వెళ్తారు. ఆహా!
దీని తర్వాత విల్లా ఉంది మేడం. అది సింప్లెక్స్ హౌస్ మేడం.
ఆ!
అది సింప్లెక్స్ 150 యార్డ్స్లో, అది కూడా ఒకసారి చూద్దాం మేడం.
అలాగంటారు. ఆహా! అలాగే. బానే ఉన్నదంతా. ఇగో రోడ్లు చూడు. ఆ!
చాలా
ఇదిగో రోడ్స్ ఇలా.
villas కూడా కడుతున్నారు ఇక్కడ. మెయిన్ ఏంటంటే ఈ ఎంప్లాయీస్ అందరూ ఇక్కడ వచ్చి ఉంటారు అన్నమాట. యూనివర్సిటీకి సంబంధించిన ఎంప్లాయీస్, స్టూడెంట్స్, విఎంఏఆర్డిఏ అంటారు కదా.
ఆ! ఆ! ఆహా! ఈ రోడ్డు వేసారు.
వచ్చేట
ఆడ కారు వెళ్ళిందిగా.
విల్లా దగ్గరగా
ఆ! రోడ్డు చూడండి, సిమెంట్ రోడ్డు. అవుతున్నాయి పనులు.
50 స్క్వేర్ యార్డ్స్లో మేడం.
ఆ! ఆ!
అపార్ట్మెంట్ కాస్ట్లో ఇండివిజువల్ హౌస్ ఎవరైతే టేస్ట్ ఉందో వాళ్ళ కోసమని పొల్యూషన్ దూరంగా ఒక ఇంటిగ్రేటెడ్ టౌన్షిప్ కింద మనం దీన్ని డెవలప్ చేయడం జరిగింది మేడం.
ఆ! ఇలా
ఈ సింప్లెక్స్ విల్లా అనమాట.
ఓకే అండి.
సింప్లెక్స్ విల్లా ఏంటంటే మీకు టోటల్గా 1300 SFTలో మనం ఇస్తున్నాం.
ఆహా!
2 బెడ్రూమ్ అనమాట.
ఓకే అండి.
సో మధ్యతరగతి మానవులకి చాలా కంఫర్ట్గా ఇది kitchen అండి, Open kitchen madam.
Open kitchen. Open kitchen, దేవుడి గది.
దేవుడి గది మేడం, దేవుడి గది మేడం. ఇది ఒక బెడ్రూమ్ మేడం, అదొక బెడ్రూమ్.
ఇదొక బెడ్రూమ్, అది పెద్ద బెడ్రూమ్.
ఇది children bedroom, master bedroom madam.
బాగుంది, బాగుందండి, చాలా బాగున్నది.
మేడం ఇంక్లూడింగ్ కాంపౌండ్ వాళ్ళు విత్ బోర్ ఇస్తాను మేడం,
49,99,999 madam, అంటే 50 lakhs.
50 lakhs అన్నమాట.
అవును
including land.
Site ఎంతండి కరెక్ట్గా?
150 yards madam.
150.
Construction area 1300 SFT.
కావాలంటే పైన కూడా వేసుకోవచ్చు.
పైన కూడా వేసుకోవచ్చు.
అవును మేడం.
మనం కాలం చేసి ఇచ్చేస్తాం మేడం, పైన కూడా వేసుకోవడానికి.
ఫ్యూచర్లో వేసుకోవటానికి.
G+2 ఈజీగా, G+2 ఈజీగా వేసుకోవచ్చు మేడం.
మనకి ఏ విధమైన పర్మిషన్ డబ్బులు కట్టాల్సిన మేడం.
ఉన్నదిగా.
VMRDA permission G+2 వరకు కూడా ఏ విధమైన అమౌంట్ కూడా మన పర్మిషన్స్ వాళ్ళు కట్టాల్సిన లేదు.
ఓకే ఓకే. కిచెన్ అంతా కూడా ఓపెన్ కిచెన్ బాగున్నది.
శానిటరీ కానీ ఎలక్ట్రికల్ కానీ అంతా క్వాలిటీ వాడతాం మేడం.
ఇది కూడా గ్రానైట్ మంచిదే వేశారు గ్రానైట్ కూడా. ఓ చిన్న దేవుడి గది కూడా ఉన్నది.
అవును మేడం. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది.
దీనికి బ్యాక్ సైడ్ వచ్చింది బాత్రూమ్.
అవును,
బాగున్నాయి బాత్రూమ్స్ కూడా బాగున్నాయి.
అంతా అదే అంతా కాంక్రీట్ సీసీ రోడ్స్ ఇస్తాం.
చాలా ప్లెజెంట్గా ఉందండి ఇక్కడ.
బీటీ రోడ్స్ అయితే మనకి డ్యూరబిలిటీ తక్కువ ఉంటుంది కాబట్టి, సీసీ రోడ్స్ అయితే లాంగ్ స్టాండింగ్ ఉంటుంది కాబట్టి అంతా కంప్లీట్ సీసీ రోడ్స్ ఇవ్వడం జరుగుతుంది.
సీసీ రోడ్లే వేస్తున్నారు, వేయించేస్తున్నారుగా రోడ్లన్నీనండి.
అవునండి.
అలాగే ఎవెన్యూ ప్లాంటేషన్ ఇస్తున్నాం మేడం. ఒక వరుస అంతా మామిడి చెట్లు, ఒక వరుస అంతా
ఆ!
కంప్లీట్గా ఫ్రూట్ ప్లాంటేషన్ మేడం.
పనస, ఫ్రూట్ ప్లాంటేషన్ ఇస్తున్నాం. డ్రిప్
ఆహా!
మనకి కొత్తగా మేడం
ఇరిగేషన్ తోటి చాలా శ్రద్ధ తీసుకుని పెంచడం జరుగుతుంది అనమాట.
ఆ!
రాయ్పూర్ ఎక్స్ప్రెస్ హైవే వేసాడు మేడం.
ఆ!
అది 3 స్టేట్లు కలుపుతుంది.
ఆ!
అంటే ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఈ 3 స్టేట్లు కలుపుతుంది మేడం.
ఆ!
ఆ రోడ్ ఇప్పుడు అండర్ కన్స్ట్రక్షన్ ఉంది, మీకు రిటర్న్లో చూపిస్తుంది. అది అయిపోతే 50 మినిట్స్ వెళ్ళిపోవచ్చు మేడం.
ఆ! ఆహా! అవునా?
ఇప్పుడైతే మేడం అరౌండ్ 30 కిలోమీటర్స్ అలా వస్తుంది.
ఇప్పుడు 30 వస్తుందండి.
అరౌండ్ సిటీ 30 కిలోమీటర్స్ వస్తుంది.
ఆహా!
Sabbavaram to Sheelanagar, Sheelanagar to port, ఆ రోడ్డు కూడా అండర్ కన్స్ట్రక్షన్ ఉంది మేడం.
ఆ!
అవును madam.
మనకి అంతా ఇటు ఫేసు, అటు ఫేస్ అంటే రోడ్లకి ఇటు, అటు వస్తాయా అండి?
East west
East west both facings ఉంటాయి మేడం.
east, west వస్తాయి.
east west
ఆ!
ప్రజెంట్ ఈ హౌస్ వచ్చేటప్పటికి మనకి సింప్లెక్స్ మేడం, ఈస్ట్ ఫేసింగ్
facings రెండు ఉంటాయి మేడం.
ఆ! ఓకే. మళ్ళీ దీనికి బ్యాక్ సైడ్ కూడా ఇలానే రోడ్డొచ్చి అటుకొస్తాయి.
రోడ్ వస్తుంది, అది వెస్ట్ ఫేసింగ్ ఉంటుంది.
వెస్ట్ ఫేసింగ్.
ఎంత రోడ్డు అండి వెడల్పు ఎంత రోడ్డు?
ప్రతిదీ కంప్లీట్ ఎలా సీజన్
ఈ రోడ్డు.
40 ఫీట్ అండి,
40 ఫీట్ రోడ్ అండి ఇవన్నీ కూడా.
మొత్తం అంతా కూడా 40 ఫీట్.
మొత్తం 40 ఫీట్ రోడ్స్. మనం వెళ్ళే యూనివర్సిటీ కూడా అదే మేడం, కనబడుతుంది చూడండి మేడం, అదే యూనివర్సిటీ మేడం.
బావుందండి. అవునా?
కన్స్ట్రక్షన్ అవుతుంది పెట్రోలియం
అది మేడం జస్ట్ మనం
ఆ! అదే అండి. ఆహా!
బ్యాక్ సైడ్ అండి.
అంటే తిరిగి వెళ్ళాం, చాలా నియర్ మేడం, చాలా దగ్గర
ఆ! అవునండి. ఆహా!
ఇటు గేట్ వచ్చిందంటే మనం నియర్ బై అండి, బ్యాక్ సైడ్ వస్తుంది కరెక్ట్గా.
ఆహా!
ఇవి లా యూనివర్సిటీ మీరు చూసారు కూడా, అది కూడా ఇటు నుంచి రోడ్ ఉందన్నమాట.
ఆ! ఆ!
3.5 కిలోమీటర్స్ వస్తుంది అంతే ఇక్కడ కాదు
ఆహా!
బ్యాక్
బ్యాక్ నుంచి.
బ్యాక్ నుంచి.
ఇదిగోండి ఈ రోడ్ ఉంది కదా, ఈ రోడ్ నుంచి ఎలా వెళ్ళిపోతే 3.5 కిలోమీటర్స్ అనమాట అండి.
ఆ!
చుట్టూ అపార్ట్మెంట్స్ వస్తాయండి కంప్లీట్ అయ్యే టైంకి.
ఆ! హ్మ్.
మధ్యలో విల్లాస్, అలాగే ఓపెన్ ప్లాట్స్ ఇవన్నీ వస్తూ దీంట్లో మనం ఏంటంటే కస్టమర్స్ అందరికీ కూడా వాటర్ ప్యూరిఫికేషన్ ప్లాంట్ ఇస్తున్నాం.
villas. ఓకే అండి. ఆ! హ్మ్.
ఒక ఫంక్షన్ హాలు, స్కూలు అవన్నీ కూడా పెడుతున్నాం.
ఓహ్! వాటర్ బానే ఉంటదా అండి భూమిలో?
మేడం. స్వీట్ వాటర్ మేడం, మంచినీళ్ళే, ఇబ్బంది ఉండదు మేడం.
మంచినీళ్ళే. ఆ! ఇబ్బంది లేదు నీళ్ళకి కూడా అయితే. ఓకే అండి.
ఆల్రెడీ వీళ్ళకి కూడా ఈ కస్టమర్ కూడా బోర్ వేసాం మేడం.
వేసేసారు. ఆహా!
మనకు బోర్ అయితే అరౌండ్ 40-50 ఫీట్లో వచ్చేస్తుంది మేడం వాటర్.
బా
ఆహా! అవును.
స్వీట్ వాటర్ వస్తుంది సార్. మీరు అబ్జర్వ్ చేస్తారు, సాయిల్ కూడా కంప్లీట్గా రెడ్ సాయిల్ మేడం.
గ్రేటే.
అవును. రెడ్ సాయిలే కనిపిస్తోందండి.
ప్లాంటేషన్
అదే.
మనం పనస వేసాం మేడం,
ఫెసిలిటీ కూడా బాగుంది.
ఆ!
మామిడి వేసాము, సపోర్ట్ వేసాము, నీమ్ వేసాము, నిమ్మ వేసాం మేడం.
ఆ!
అన్ని ఫ్రూట్ ప్లాంటేషన్ వస్తాయి.
ఇదిగో ఇలా వరుసగా ఉన్నాయి ప్రేమ.
వరుసగా ఉంటాయి మేడం.
మొక్కలన్నీ కూడా ఒకే వరుసలో ఉన్నాయి. ఇదెవరిదండి?
డాక్టర్ రఘు గారు మేడం.
డాక్టర్ రఘు గారు ట్రిప్లెక్స్ కన్స్ట్రక్ట్ చేసుకుంటున్నారండి. ట్రిప్లెక్స్ వస్తుంది అనమాట ఇది మొత్తం.
ఆహా! అవునా?
ఈ ట్రిప్లెక్స్ కూడా మనం యూజర్ ఫ్రెండ్లీగా అంటే కస్టమర్ ఫ్రెండ్లీగా 80 lakhs complete చేస్తున్నాం అండి అది, Including land.
ఆహా! Triplex. Okay అండి.
ప్రవర్తన చక్రవర్తి Brahmashri Chaganti Koteswara Rao గారు వాళ్ళ కొడుక్కి వాళ్ళ అల్లుడు గారికి 428, 429 తీసుకున్నారు మేడం.
ఆ! ఆ! ఆ!
ఈ రెండు ఇలాగా.
ఆహా! ఆహా! ఇలాగే అండి ఇవా?
ఆయన చాలా ప్రాజెక్ట్స్ 20 ప్రాజెక్ట్స్ పైన చూసారండి.
ఓకే. ఆ!
కానీ ఇంత పీస్ ఆఫ్ మైండ్, ఇంత గ్రీనరీగా మన ఫ్రెండ్లీగా ఉన్నాయని చెప్పేసి ఆయన ఇక్కడ బుక్ చేయడం జరిగింది మేడం.
బావున్నాయి అనిపిస్తుంది. ఆ!
బ్యూటిఫుల్ లొకేషన్ మేడం, కంప్లీట్గా అది చూడండి మేడం, వ్యూ చూడండి.
ఆ!
హిల్ వ్యూ ఉంటుంది మీకు.
ఆ! ఇదేంటండి కట్టేది?
ఇది సింప్లెక్సే మేడం, సింప్లెక్స్ మేడం. సేమ్ అది మనం చూసారు చూడండి, అదే మోడల్ వస్తుంది మేడం.
ఆ! కానీ ఎక్కువ ఉన్నట్లుంది. లోతు ఎక్కువ ఉన్నదండి.
ఎస్ మేడం, ఇది 167 గజాలు, అది 150 యార్డ్స్ మేడం.
ఆహా! ఓహో!
1300 SFT అండి, అది కూడా సేమ్, కానీ చుట్టూ ఉన్న ల్యాండ్ కొంచెం పెరుగుతుంది అనమాట మనకి.
ఆహా! సేమ్ 13. ఓకే. మొక్కలయ్యేసుకున్నా బావుండే విధంగా.
బాగుంటుంది మేడం.
ఇది కూడా సేమ్ డబుల్ బెడ్‌రూము, దేవుడి గది, కిచెను అంతే.
దేవుడి గది, కిచెన్, హాలు అలాగే.
హాలు
హాలు అంతే. ఆ! ఇది పోర్టికో ఎక్కువొచ్చినట్టుందండి దానికన్నా.
అదే అండి.
ఇది ఎక్కువ మేడం, స్క్వేర్ యార్డ్స్ ఎక్కువ మేడం.
ఆ!
అది 150 యార్డ్స్, ఇది 167 యార్డ్స్ మేడం.
అందువల్ల ఇది 167 అన్నారు కదా! అవును.
వచ్చి వైజాగ్ సంబంధించి madam first integrated township madam.
ఆహా!
First integrated township.
అంతే.
First of all integrated township అంటే మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఒకే చోట ఓపెన్ ప్లాట్స్, అలాగే అపార్ట్మెంట్స్, విల్లాస్ ఉండటాన్ని మనం ఇంటిగ్రేటెడ్ టౌన్షిప్ అనమాట.
ఆహా! ఆహా!
ఈ ఇంటిగ్రేటెడ్ టౌన్షిప్లో ఎవరికి ఏం కావాల్సినా కూడా వాళ్ళు బయటకు వెళ్ళే క్వశ్చన్ ఉండదు అనమాట ఎట్టి పరిస్థితుల్లో కూడా. ఎందుకంటే సూపర్ మార్కెట్ ఉంటుంది ఇక్కడ, వాటర్ ప్యూరిఫికేషన్ ప్లాంట్ ఉంటుంది, స్కూల్ ఉంటుంది, అన్నీ ఇక్కడ మనం ప్రొవైడ్ చేస్తున్నాం కాబట్టి ఎవరు బయటకు వెళ్ళాల్సిన పని ఏం లేదనమాట.
హ్మ్. హ్మ్. హుహు. ఆ!
Everything will be provided here అనమాట. ప్లస్ మెయిన్ ఏంటంటే ఇప్పుడు ఇది ఒక పొల్యూషన్ ఫ్రీ జోన్ కాబట్టి దీన్ని చాలా బాగా మనం డెవలప్ చేయడానికి అవకాశం ఉంది మేడం.
హ్మ్.
అలాగే వైజాగ్లో ఆరి లో వచ్చి గవర్నమెంట్ ఏం చేసిందంటే మెడికల్ హబ్ కింద అక్కడ హాస్పిటల్కి పర్మిషన్ ఇచ్చింది.
హ్మ్.
ఈ ఏరియాకి దగ్గరలో ఉన్న ఆరిపాక దగ్గర, అంటే మనకు 1 కిలోమీటర్ దూరంలో ఆరిపాక ఉంది.
హ్మ్.
మొత్తం ఈ చుట్టుపక్కలంతా కూడా 40 గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్కి అంటే స్కూల్స్కి పర్మిషన్ ఇవ్వడం జరిగింది.
హుహు.
దానికి సంబంధించి కాలేజెస్కి, యూనివర్సిటీకి మనకు ఆల్రెడీ 3 యూనివర్సిటీ స్టార్ట్ చేయడం జరిగింది. పెట్రోకెమికల్ యూనివర్సిటీ కన్స్ట్రక్షన్లో ఉంది, మెరైన్ యూనివర్సిటీ స్టార్ట్ చేసాం, లా యూనివర్సిటీ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది.
ఆహా!
అంటే ఎడ్యుకేషన్ జోన్ అంటారు.
ఆ!
ఎడ్యుకేషనల్ హబ్ అనమాట.
ఆ!
అంటే మనం
ఇప్పుడు యూనివర్సిటీలు కూడా ఇక్కడ 2 చూసాం కదండీ.
అవునండి అవునండి
ఇటొకటి, అటొకటి ఉన్నాయండి.
3 మేడం.
మొత్తం మూడు యూనివర్సిటీ.
మొత్తం 3.
మీరు చూసిన లా యూనివర్సిటీ ఒకటండి, మెరైన్ యూనివర్సిటీ చూసారు మీరు, పెట్రోకెమికల్ కన్స్ట్రక్షన్లో ఉంది.
లా యూనివర్సిటీ ఒకటి. ఆ! ఓహో! అదే ఆ పెట్రోకెమికల్‌ది కన్‌స్ట్రక్షన్ అండర్ కన్‌స్ట్రక్షన్.
మనం వెళ్ళి రౌండ్ వేసి వచ్చేసాం చూడండి అది అన్నమాట.
అవునవును.
సో ఇది ఎంత బాగా డెవలప్ అవుతుందంటే ఇది ఎడ్యుకేషన్ హబ్ అనమాట అండి. ఇందాక సార్ చెప్పినట్టు మనం ఆరి లోవలో మెడికల్ హబ్ ఎలాగైందో ఇది ఎడ్యుకేషన్ హబ్ అనమాట అండి.
హ్మ్. హ్మ్. ఆహా!
అంటే ఇక్కడ మోర్ స్కూల్స్ వస్తాయి, మోర్ యూనివర్సిటీస్ వస్తాయండి, చాలా మంచిగా డెవలప్ అవుతుంది అనమాట.
హ్మ్.
ఇది వరకు ఎవరైతే తీసుకున్నారో వీళ్ళందరూ కూడా చాలా హై ప్రొఫైల్స్ ఉన్నవాళ్ళు మేడం.
హ్మ్. హ్మ్.
అంటే దీంట్లో డాక్టర్స్ ఉన్నారు, లాయర్స్ ఉన్నారు, ఎన్ఆర్ఐస్ ఉన్నారు, చార్టర్డ్ అకౌంటెంట్స్ ఉన్నారు, సాఫ్ట్వేర్ సంబంధించిన వాళ్ళు ఉన్నారు, అలాగే పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ కూడా దీంట్లో ఉన్నారు madam.
హ్మ్. హ్మ్.
Mix of all cultures madam.
Okay అండి.
మనకి ఇది ట్రిప్లెక్స్ మేడం. ఇది చూసారు కదా, 1, 2 and 3 అనమాట.
ఆ! ఆ!
ఇది 80 lakhs ఇస్తున్నాం అంటే ఎగ్జాక్ట్ అలాగే ఇస్తామండి, ఇంత కూడా తేడా రాదు క్వాలిటీలో కానీ, లుక్ వైజ్ కానీ, డీసెన్సీ కానీ మనకి ఎక్కడ కూడా ఇంత తేడా రాదు అనమాట.
ఆహా! హ్మ్.
పైగా మనకి ఇప్పుడు ఇవాళ రేపు మనకున్న బిజీలో ఏది న్యాయబద్ధమైంది, ఏది కరెక్ట్గా ఉంది, ఏది కరెక్ట్గా తెలుసుకోలేని పరిస్థితిలో ఉన్నామండి.
ఆ! ఆ!
అందుకని మన ప్రాజెక్ట్స్ అన్ని కూడా ఇక్కడ ఉడా అప్రూవ్లో, రేరా అప్రూవ్డ్ అండి.
ఆహా!
అంటే డెవలప్మెంట్స్ ఎప్పుడు కూడా ఉడాకు సంబంధించి మనం చేస్తాం.
కూడా అప్రూవ్డ్. ఓకే.
లీగాలిటీ వచ్చేటప్పటికి రేరాకు సంబంధించి ఉంది కాబట్టి లీగాలిటీ అనేది ఏం కూడా ప్రాబ్లం ఉండదు అనమాట.
ఆ!
మీరాబాయి.
మీరాబాయి
గురువుగారు తీసుకున్నప్పుడు ఫోటోసా అండి ఇవి?
గురువు గారు తీసుకున్న ఫొటోస్ అండి అవి. జస్ట్ మీరు చూసారు కదా మేడం, అక్కడే ఆయన నుంచుని వాళ్ళ అబ్బాయి గారు, వాళ్ళ అమ్మాయి గారు, వాళ్ళ కొడుకు, కోడలు అందరూ వచ్చారన్నమాట అండి.
ఆ!
వాళ్ళ అల్లుడు అది కూడా వాళ్ళందరూ వచ్చినప్పుడు తీసుకున్న ఫొటోస్ అనమాట అండి.
ఆహా! ఆ!
ఓపెన్ ప్లాట్స్ తీసుకోవచ్చు, విల్లాస్ తీసుకోవచ్చు.
ఆ!
ఓపెన్ ప్లాట్స్ మీద బ్యాంక్ లోన్ వస్తుందండి.
ఆ!
Nationalised banks bank loan approved.
ఆ!
Customers ఎవరైనా కావాలంటే లోన్ ద్వారా కూడా తీసుకోవచ్చు.
ఆ!
సో అలానే మనం డెవలప్మెంట్స్ అన్నీ కూడా కాబట్టి ఒక టౌన్షిప్ వాతావరణం ఇక్కడ క్రియేట్ చేస్తున్నామండి.
హ్మ్.
రోడ్స్ అన్ని కూడా 40 ఫీట్ రోడ్స్ ఇస్తున్నాము. అవన్నీ కూడా సిమెంట్ కాంక్రీట్ రోడ్స్ ఇస్తున్నాం మేడం.
ఆ!
జనరల్గా VMRDA approved అంటే బ్లాక్ టాప్ రోడ్స్ ఇస్తుంటారు మేడం అందరూ జనరల్గా ఇప్పుడున్న realestate వాళ్ళంతా కూడా.
ఆ! ఆ!
కొన్నట్టు వాటి లైఫ్ అనేది బ్లాక్ టాప్ రోడ్ వాళ్ళకి లైఫ్ వచ్చేటప్పుడు ఒక 10-15 ఇయర్స్ అనుకో మేడం.
హ్మ్.
అదే సిమెంట్ కాంక్రీట్ రోడ్ లైఫ్ వచ్చి 99 ఇయర్స్ ఉంటుంది మేడం.
ఆ!
అంత స్ట్రాంగ్ ఉంటుంది. అన్నీ కూడా సీసీ రోడ్స్ ఇస్తున్నాము, డ్రైనేజ్, ఎలక్ట్రిసిటీ, పార్క్.
హ్మ్.
ఇక్కడ మా కంపెనీ suvarnabhoomi మేడం, మేము టెంపుల్స్ కట్టున్నాము.
హ్మ్. హ్మ్.
సో మా కంపెనీ ఇందులో ఒక మంచి ఒక ఫంక్షన్ హాల్ కడదామని, ఒక క్లబ్ హౌస్ కడదామని కూడా మా కంపెనీ ఇందులో ఇది ఒక గేటెడ్ కమ్యూనిటీ డెవలప్ చేస్తున్నారు మేడం.
హ్మ్. గేటెడ్ కమ్యూనిటీలాగా. ఓకే.
సో కస్టమర్స్ అందరికీ కూడా మేము బెస్ట్ ఆఫర్స్ కూడా ఇస్తున్నాం మేడం. అంటే ఇది వచ్చేది శ్రావణ మాసం కదా మేడం, ఇందులో తీసుకున్న కస్టమర్స్ అందరికీ కూడా లోన్ వస్తుంది.
ఓకే అండి. అవునండి. ఆ!
అలాగే అఫోర్డబుల్ కాస్ట్లో ఇండివిజువల్ హౌసెస్ కానీ, డూప్లెక్స్ కానీ, సింప్లెక్స్ కానీ ఎవరైనా కట్టుకోవాలని కూడా ఇండివిజువల్ హౌసెస్ కూడా కట్టిస్తాం.
ఓకే. ఇప్పుడు అయితే విలా కాస్ట్ చెప్పారండి.
అవును మేడం.
సైట్‌దైతే
సైట్ అయితే మేడం మనకి ఇప్పుడు దీంట్లో సైట్ వచ్చి మనకి 15,000 మనం రేట్ కోట్ చేస్తున్నాం మేడం.
హ్మ్.
మనకి ఆఫర్ ఉందండి, ఆఫర్లో మనం 13,000 చేస్తున్నాం మేడం.
ఆ! హ్మ్. ఒక గజం అంటారా?
పర్ స్క్వేర్ యార్డ్ గజం.
గజం స్క్వేర్ యార్డ్.
అవునండి, 13,000.
స్క్వేర్ యార్డ్ వచ్చి 13కి ఇస్తున్నారు.
అవునండి, 12,999 మేడం, 12,999.
యాక్చువల్‌గా 15 అది. అవును. ఓకే. ఓకే అండి.
యాక్చువల్గా 14,999 యాక్చువల్ కాస్ట్. ఇప్పుడు ఆఫర్లో తీసుకోవచ్చు మేడం.
అయితే ఎంత కావాలన్నా తీసుకోవచ్చా అండి సైట్?
మినిమం వచ్చేటప్పటికి 150 yards, 167 square yards, 180 yards, 200, 220 అలా ఉన్నాయి మేడం.
హ్మ్. అట్లా. ఆ!
దీంట్లో ఓపెన్ ప్లాట్ తీసుకోవచ్చు, విల్లా తీసుకోవచ్చు, సింప్లెక్స్ తీసుకోవచ్చు, విల్లా, డూప్లెక్స్ విల్లా కూడా తీసుకోవచ్చు.
డూప్లెక్స్. ఓకే.
ఎవరైతే ప్లజెంట్గా అంటే ఒక హ్యాపీగా సంతోషంగా లీడ్ చేయాలనుకుంటారు లైఫ్ని, వాళ్ళకి ఒక సూపర్బ్ డెస్టినేషన్ మేడం ఇది.
బావుంది. <chuckles> ఆ!
చాలా అద్భుతమైన వాతావరణం అంతా కూడా.
ఆ!
ఇక్కడ మన ఎవెన్యూ ప్లాంటేషన్ అవన్నీ ఇస్తున్నాం కాబట్టి వాళ్ళు మార్నింగ్ వాకింగ్కి వెళ్ళినా ఏం చేసినా కూడా చాలా అద్భుతంగా ఉండే వాతావరణం అండి ఇక్కడ అంతా కూడా.
ఆ!
పొల్యూషన్ ఫ్రీ ఎన్వైర్న్మెంట్ మేడం, ఎందుకంటే మెయిన్ రోడ్ నుంచి 1.2 కిలోమీటర్స్ దూరంలో ఉంది కాబట్టి మనకి పొల్యూషన్ ఫ్రీగా ఉంటుంది మేడం.
అవునవును. చాలా ప్లెజెంట్‌గా ఉన్నదండి ఇదంతా కూడాని. చూస్తుంటే అసలు ఇక్కడి నుంచి కదలబుద్ధి అవ్వట్లేదు. చాలా నచ్చింది నాకు.
మేడం మీరు కూడా అందరి కోసం మంచి మంచి వీడియోస్ అది చేస్తూ అందరికీ ప్లజెంట్గా మీరు అన్ని ఇన్ఫర్మేషన్స్ అది ఇస్తూ ఉంటారు.
<chuckles>
సో అలాంటి ప్లజెంట్ వాతావరణం మీరు కోరుకుంటారు కాబట్టి మీకు కూడా ఒక అద్భుతమైన డెస్టినేషన్ అవుతుంది మేడం.
ఆ!
చాలా మంచి ప్రాపర్టీ అవుతుంది మేడం ఇక్కడ.
అవునండి. అవును. నచ్చింది నాకును. చాలా నచ్చింది. ఓకే అండి.
నాకున్న డౌట్స్ అన్నీ కూడా అడిగి తెలుసుకున్నానండి. చాలా క్లియర్‌గా వారు చెప్పారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అలానే ఎవరన్నా అనుకోవచ్చు, ఏంటండి మీరు ఆస్తి కొనుక్కునేది కూడా ఇంత బాహాటంగా చెప్తున్నారని. నాకేం పెద్ద భయాలేమీ లేవ్వండి. నాకు అలానే పెద్ద రహస్యాలు కూడా ఏమీ లేవ్వండి. మన ఫ్యామిలీ వాళ్ళతో ఆనందంగానే షేర్ చేసుకుంటున్నాను. ఇక డిసైడ్ అవ్వాల్సిన సమయం వచ్చిందనమాట అండి. మీకెలా అనిపించింది చెప్పండి. నాకైతే సూపర్‌గా నచ్చిందండి. మెయిన్‌గా Law University, Marine University, Petroleum University ఇవన్నీ ఉండటం, అట్లానే ఒక 40 కాలేజీలకి పర్మిషన్ ఉండటం. అంటే ఇదంతా ఎడ్యుకేషనల్ హబ్‌గా మారబోతోంది. ఇది పిల్లలకి అంటే సాకేత్, సౌమిత్, షన్ను వాళ్ళకి చదువుకోవటానికి చాలా వీలుగా ఉంటుందని అనిపించిందండి. అట్లనే నాకు నచ్చిన ఇంకో అంశం ఏంటంటే సైట్‌గా కావాలన్నా తీసుకోవచ్చు. ఇల్లు కట్టించమన్నా డ్యూప్లెక్స్ కావాలన్నా, సింగిల్ విల్లా కావాలన్నా ఎట్లా అయినా సరే కట్టించి ఇస్తున్నారు. అలానే సైట్ కొనుక్కోవటానికైనా సరే బ్యాంక్ లోన్ వస్తది అనంటే ఆ పాయింట్ కూడా నాకు బాగా నచ్చిందండి. నిజానికి 1 ఇయర్, 1 ½ ఇయర్ నుంచి వైజాగ్‌లో చాలా చూసామండి. ఏదో ఒక ఇబ్బంది ఉన్నదనమాట వాటన్నిటికి. కానీ ఇది మాత్రం ఒక మంచి సంస్థ, అట్లానే క్లియర్ కట్‌గా ఉన్నాయి అన్నీను. అది నాకు బాగా నచ్చిందండి. పైగా మనం ఎక్కడి నుంచైనా కొనుక్కోవచ్చు. ఇప్పుడు నేను భీమవరం నుంచి కొనాలనుకుంటున్నాను. అట్లానే మన ఫ్యామిలీ వాళ్ళు కూడా ఎవరన్నా తీసుకోవాలనుకుంటే, అంటే ప్రాపర్టీ పెరిగేది అనంటే భావితరాలకు మనం ఒక మంచి ప్రాపర్టీని ఇవ్వగలుగుతామండి. కాబట్టి ఓ మంచి డెసిషన్ తీసుకోవచ్చని అనిపించింది. మీకు ఇంకా వివరాలు ఏమన్నా కావాలంటే డిస్క్రిప్షన్‌లో వీరి నెంబరు, వివరాలన్నీ ఇస్తున్నాను కదా! ఒకసారి ఫోన్ చేయండి. నాకైతే సూపర్‌గా నచ్చేసిందండి. ఇక డెసిషన్ తీసుకోవటమే ఆలస్యం అనమాట. ఈ రోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.